నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోసం చర్చ జరుగుతుంది. మనం ఈరోజు ఉన్నాం ఇక్కడ. ఇది Ram Nagar, అటు సైడ్ వెళ్తే Ram Nagar అంటారు. ఇక్కడ దీన్ని విఎస్టీ అంటారు. మనం ఉన్న ప్లేస్ను విఎస్టీ అంటారు. ఇట్లా ముందుకెళ్తే మనకు అటు ఇందిరా పార్క్ వస్తుంది. తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లో బవార్చి బిర్యానీ అంటాం కదా, ఇట్లా కిందికి వెళ్ళి పోతే నెక్స్ట్ వచ్చేది బవార్చి బిర్యానీ. తర్వాత అక్కడ మిగతా థియేటర్లు, సినిమా థియేటర్లు ఉంటాయి. ఇటు చూస్తే ఇటు విద్యానగర్, నల్లకుంట. అన్న నమస్తే అన్న. అన్న పబ్లిక్ పాలసీ తెలుసుకుంటున్నాము. ఇక్కడ మనం ఇట్లా పోతే ఆర్టీసీ క్రాస్ రోడ్ వస్తుందండి. మాధవీలత గారిది ఆమె రథం వెళ్తున్నట్టుంది. ఇక్కడ పబ్లిక్ కూడా టిఫిన్ సెంటర్ ఉంది. టిఫిన్ సెంటర్ కూడా అడుగుదాం, పబ్లిక్ పల్స్ ఎట్లా ఉంది, secunderabad ఎంపీ ఎవరైతే బాగుంటుందని అడుగుదాం అనుకుంటున్నాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు వేణుగోపాల్, కానీ నేను ఇప్పుడు చెప్పొద్దన్న, అట్లా ఏమనుకోద్దు.
సరే సరే మీ ఇష్టం. అన్న ఏం పేరు మీ పేరు?
సతీష్ అన్న.
సతీష్. ఏం చేస్తుంటారు?
నేను ఫోటోగ్రాఫర్.
ఫోటోగ్రాఫర్. secunderabad ఎంపీ కిందకి వస్తుంది కదా ఇదంతా కూడా, విఎస్టీ Ram Nagar అంతా. మీది ఎక్కడ?
Ram Nagar, శంకర్మఠ నల్లకుంటున్నాను.
శంకరబాద్ నల్లగుంట. ఇదంతా secunderabad కిందకి వస్తుంది కదా.
అవునన్న.
ఎంపీ ఎవరైతే బాగుంటారు అనుకుంటారు?
నేను ఒకటే చెప్తున్నా, మన అమ్మని మనం ఎట్లా పూజిస్తామో మన తెలంగాణని మనమే చూసుకోవాలా. వేరే పార్టీలోకి అస్సలు ఇవ్వద్దు. నా ఒపీనియన్ అయితే నేను చచ్చే వరకు ఓన్లీ టీఆర్ఎస్కే ఇస్తా. నాకేం చేయకున్నా సరే నేను ఒకటే చెప్తున్నా, ఫుల్లా బాగా చెప్తున్నా, ఏం చేయకున్నా ఇస్తా.
ఏం చేయకున్నా
ఎందుకంటే నేను తెలంగాణ, కాంగ్రెస్ అనేది ఉంటుంది కానీ మనకేం చేయదు. రియల్ చెప్తున్నా, 100% చెప్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు మన స్టేట్ వాళ్ళు మననే ఎంకరేజ్మెంట్ చేస్తారు, కానీ ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకురావాలంటే చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకోటి కాంగ్రెస్కి ఇప్పుడు టీఆర్ఎస్ పక్కా గెలిస్తే వర్క్లు అవుతాయి. కాంగ్రెస్ గెలిచాక, ఎమ్మెల్యే గెలిచాక ఎంపీ పక్కా గెలవాలా.
ఇప్పుడు secunderabad ఎంపీ ఎవరు అంటున్నారు? ఎవరు?
నేను secunderabad అని చెప్పేసి అంటలే, కానీ మెయిన్ ఏంటంటే నేను పొలిటికల్గా మాట్లాడతలే. ఎందుకంటే నేను ఒకటి ఏమంటే
secunderabad ఎంపీకి ఇప్పుడు పద్మారావు గౌడ్ ఉన్నాడు బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, ఆ తర్వాత
మాకైతే బీఆర్ఎస్ అన్న, మేము పద్మారావుకే వేస్తాం ఓటు.
నేనైతే
బీజేపీ నుంచి కిషన్ రెడ్డి.
100% అయితే పద్మారావు గెలుస్తాను.
ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మరి రిజైన్ చేసిండా?
అవును, secunderabad ఎమ్మెల్యే అన్నాడు, కానీ నేను చేయలేడు.
ఒక్కటి రెండు చేయొచ్చా? రెండు పదవులు చేయొచ్చా?
చేయొచ్చు, అది చేయొచ్చు, కానీ
మరి వేరే వాళ్ళకు ఒకరికి ఇచ్చుంటే మరి
కానీ నెక్స్ట్ ఎంపీ గెలిచినాకో
వేరే వేరే వాళ్ళు మంచిగా చేస్తారని తెలియదు కదా అన్న.
ఒక్కరే రెండు చేయొచ్చా మరి? ఎమ్మెల్యే ఎంపీ
చేయొచ్చు, పద్దెనిమిది ఉంటే పద్దెనిమిది ఉంటే చేయొచ్చు.
పద్దెనిమిది అయితే చేయొచ్చు.
అన్న తలుచుకుంటే చేస్తాడు అన్నీ.
ఎమ్మెల్యే ఎంపీ రెండే. మీరేం చదువుతుంటారు?
చేయొచ్చు అని అలా ఉండదు కదా.
మీరేం చదువుతుంటారు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అన్న.
ఇంటర్ సెకండ్. మీకు ఉందా ఓటు హక్కు?
ఉంది ఉంది.
వచ్చింది. అది ఎన్ని ఏళ్ళు ఉంటాయి?
ఫస్ట్ టైం వచ్చింది.
ఫస్ట్ టైం నాకు వచ్చింది ఈ ఇయరే, 19 నేను ఇప్పుడు.
ఎంత ఎన్ని ఇయర్స్ ఉంటుంది? 19 సెకండ్ ఇయర్ అన్నావు కదా. ఓకే.
నా ఒపీనియన్ అయితే చెప్తున్నా.
మరి సరే, ప్రధాని ఎవరైతే బాగుంటారు? ప్రధాని ప్రధాని ఎవరైతే బాగుంటుంది?
పిఎం మోడీ.
మోడీ.
కానీ మన స్టేట్లో అయితే 100% టీఆర్ఎస్ గెలవాలి నా ఒపీనియన్ అయితే.
రాహుల్ గాంధీ, మోడీ ఇద్దరిట్లలో ఎవరు పిఎం అయితే బాగుంటుంది?
కానీ ఏ కాదు కాదు, కాంగ్రెస్ గెలవాలి పైన.
మాకు మోడీ.
నీకు నీ ఇష్టమయ్యా, ఆయన ఇష్టమయ్యా?
నాకైతే మోడీ, ఎందుకంటే
మోడీ ఎందుకు? మోడీ ఆయన ఇష్టమయ్యా, నువ్వు ఆయనను
నేను పెద్ద ఫ్యాన్ మోడీకి, నేను పెద్ద ఫ్యాన్.
మోడీ
ఎందుకంటే మోడీ అంటే ఒకప్పుడు చాయ్ వాలా అన్నాడు. చాయ్ వాలా అంటే ఏంది, చిన్న కింద చూడాలనిపిస్తుంది. ఒక మంచి పిఎం పోస్ట్ వచ్చినాక ఒక్కళ్ళు కూడా హెల్ప్ చేసింది మన ఉందా? ఒకటి క్వశ్చన్ అడుగుతున్నా.
అడుగు. మీకు ఇప్పుడు రాహుల్ గాంధీ మోడీ?
నాకు మోడీ అన్న అంటే
మోడీ ఎందుకు? మోడీ ఎందుకు?
అంతే చిన్న స్థాయిలోకే వచ్చింది అన్న.
చిన్న స్థాయిలోకి వెళ్ళొచ్చు. రైట్, ఓకేనా?
అయోధ్యకి హెల్ప్ చేసిన,
అయోధ్య రామ మందిరం కట్టినట్టవా?
హిందూయిజం గురించా?
ఇంకా
హిందూయిజం గురించి పోరాడింది కదా.
హిందూయిజం అంటే నీకు ఇష్టమా?
ఇండియా కదా, ఇండియాలో ఉంటున్నాం మనం.
ఏం పేరు నీ పేరు?
నక్షిత్ అన్న నా పేరు. నక్షిత్. నక్షిత్.
నక్షిత్. నీ పేరు ఏం పేరు?
సతీష్ అన్న.
సతీష్. Okay, thank you. ఇంకా అడుగుదాం, చాలామంది యూత్ ఉన్నారు ఇక్కడ, టిఫిన్ చేసే వాళ్ళు ఉన్నారు. అన్న నమస్తే, ఎలక్షన్ కోసం తిరుగుతున్నాము.
Not ఇక్కడ కాదన్న అది
ఇక్కడైనా సరే పిఎం ఎవరైతే బాగుంటుంది? ఒకటే మాట, రాహుల్ గాంధీ, మోడీ.
మోడీ. మోడీ.
మోడీ ఎందుకని ఒక్క మాట ఏమని చెప్పగలుగుతారా? మోడీ ఎందుకంటే ఒక రీజన్.
ఆయన వచ్చాక టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది, అన్ని పారామీటర్స్లో ఇంప్రూవ్ అయింది. ఎగ్జాక్ట్.
రాహుల్ గాంధీ అంటే ఒక్క అవకాశం ఇవ్వండి నాకు.
ఇంతకు ముందు ఉంది కాంగ్రెసేగా, 10 ఇయర్స్ ముందు ఉంది కాంగ్రెసేగా,
అది ఇప్పుడు 10 ఏళ్ళు ఆయనకి ఇచ్చారు కదా, ఇంకొక 10 ఏళ్ళు మాకు ఇవ్వండి
10 ఏళ్ళు బీజేపీకి ఇచ్చిన, దానికన్నా ముందు కాంగ్రెసేగా ఉంది.
అన్న. మీరన్నా ఇప్పుడు రాహుల్ గాంధీ, మోడీ ఎవరు పిఎం అయితే బాగుంటుంది?
మనకి అసలు ఏం తెలియదు అన్న. నా అయితే నో కామెంట్స్, నో కామెంట్స్ నాయి.
ఓటేస్తారా? వేయరా?
ఎస్,
మరి ఎవరికి ఒకళ్ళకి వేయాలిగా. మోడీ, రాహుల్ గాంధీ ఎందుకని ఒక్క రీజన్
ఈసారి రాహుల్ గాంధీకి వేద్దాం అనుకో. చాలా అయింది ఆయన పరిపాలన చూడక.
చూడాలనుకుంటున్నాను. రైట్, thank you. నమస్తే. ఇప్పుడు secunderabad ఎంపీ ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు? మేము సర్వే చేస్తున్నాం Ram Nagar, VST, Nallakunta.
BJP MP అయితే బాగుంటుంది.
BJP MP ఎవరన్నా? బీజేపీ ఎంపీ నుంచి
kishan reddy మంచోడు.
మంచోడేనా? మరి దానం నాగేందర్ ఉన్నాడు, పద్మారావు ఉన్నాడు, వాళ్ళకు ఓటేస్తే బాగుంటుంది కదా అనుకుంటా.
మేము ఎంపీ నరేంద్ర, అది పిఎం నరేంద్ర మోదీ కావాలను, నరేంద్ర మోదీ కావాలను.
ఏం నరేంద్ర మోడీ ఎందుకు? నరేంద్ర మోడీ
ఆయన ఒక నమ్మకం, దేశానికి ఆయన ఉంటేనే బాగానే మాకు.
కేసీఆర్ పిఎం అయితే బాగుంటుంది అంటారు కదా కొందరు.
కేసీఆర్ ఇప్పుడు పిఎం కాలేడు, కానీ నరేంద్ర మోదీ పిఎం కావాలని.
రాహుల్ గాంధీ కూడా ఏమంటారు? రేవంత్ రెడ్డి కొంచెం కూడా.
రాహుల్ గాంధీ మీద నమ్మకం లేదు మాకు, ఆయన కొంచెం కూడా లేదు.
రేవంత్ రెడ్డి అంటాడు 6 గ్యారెంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీకే ఓటేయండి, లేకపోతే నా వల్ల కాదా
ఇప్పుడు తెలంగాణలో ఒక్కదొకటి వస్తే మిగతా దగ్గర పిఎం అయితే కాలేడు కదా రాహుల్ గాంధీ.
అంటే వేరే దగ్గర వేరా?
వేరే దగ్గర రాలేడు కూడా. అది ఉన్నదే 2 రాష్ట్రాలు 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ నడుస్తుంది. ఈ ఒక్క రాష్ట్రంలో వచ్చినా కానీ రాహుల్ గాంధీ పిఎం కాలేడు.
కవితను బీజేపీ అన్యాయంగా అరెస్ట్ చేసింది అంటారు, నిజమేనా?
అది నిజం అంటే అన్యాయం కానీ ఏం లేదు, ఉన్న ఏదన్నా ఉంటేనే అరెస్ట్ చేస్తారు. అది అన్యాయం కింద
కడిగిన ముత్యం లెక్క వస్తా,
అడిగిన ముత్యం లెక్క ఏం రాదు, ఏదన్నా ఉంటేనే అవుతుంది.
తప్పు చేసిందని అనుకుంటారా మీరు? లక్కీ స్కామ్లో. ఏం పేరు నీ పేరు?
గణేష్,
గణేష్. ఎక్కడ ఉంటారు మీరు?
పరిగి వికారాబాద్ డిస్ట్రిక్ట్.
ఓకే, మీరు పరిగి వికారాబాదా? అక్కడ ఎట్లుంది?
అక్కడ కొండ విశ్వేశ్వర రెడ్డి మంచోడు.
మంచోడేనా? రంజిత్ రెడ్డి ఉన్నాడు కదా.
రంజిత్ రెడ్డి ఆల్రెడీ ఇన్ని రోజులు బీఆర్ఎస్లో ఉండి ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చింది మళ్ళీ.
అంతే.
అంతే, ఆయనను కూడా ఎవరు నమ్మట్లేదు. ఇన్ని రోజులు టీఆర్ఎస్లో ఉండి ఇప్పుడు వచ్చి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి నాకు ఓటేయండి అంటే ఎవరు నమ్ముతలేరు. ఆల్రెడీ మొత్తం ఆడ బీజేపీ కొండ విశ్వేశ్వర రెడ్డి నమ్మకం అనేది అందరికీ.
మరి పరిగి వికారాబాద్ కమలం పువ్వు గుర్తు ఉందా ఎక్కువ? అప్పుడు ఎక్కువ లేదంటారు కదా, ఒకప్పుడు లేదంటారు కదా.
గ్రౌండ్ లెవెల్లో ఇంతకుముందు అయితే ఎమ్మెల్యే క్యాండిడేట్ అనేది గట్టిగా లేకుర్రి. ఇప్పుడు మారుతి కిరణ్ వచ్చినాక, ఆయన వచ్చినాక జర ఇప్పుడే ఫామ్ వచ్చింది.
కొండ విశ్వేశ్వరుడు మంచోడేనా?
మంచోడు అంటే మామూలుగా మన లోకల్లో ఆయన ఇంతకుముందు కూడా ఎంపీ చేసిండు, ఆయన మంచిగానే చేసిండు.
ఎట్లా?
ఇప్పుడు కూడా ఆయన ఉంటేనే బాగానే అందరికీ నమ్మకం ఉంది. కొండ ఎంపీ అంటే కొండ విశ్వేశ్వర రెడ్డి అని అంటారు ఇప్పుడు. ఈ రంజిత్ రెడ్డి మా ఊళ్ళో ఊళ్ళో ఇప్పుడు ఆల్రెడీ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళన్నీ ఎవరైనా నొక్కవు కానీ ఎవరికి ఈసారి ఎంపీ అంటే కొండ విశ్వేశ్వర రెడ్డి అంటారు డైరెక్ట్ అంతే.
అంతేనా? ముసలి వాళ్ళకి తెలుసా మరి?
తెలుసు, అందరు గుర్తుపడతారు, అందరు గుర్తుపడతారు ఆయన. వేరే వాళ్ళని రంజిత్ రెడ్డిని గుర్తుపడతారు, ఇంకా కాసాని జ్ఞానేశ్వర్ గుర్తుపడతారు, కానీ కొండా విశ్వేశ్వర రెడ్డి ఫోటో చూపెడితే కొండా విశ్వేశ్వర రెడ్డి అని అంటారు అందరు.
Thank you, thank you. ఏం పేరు అన్నావు? గణేష్.
గణేష్.
Thank you Ganesh. ఏం పని చేస్తాను?
నేను ఇంటి దగ్గరనే వ్యవసాయం చేస్తాను.
Okay, thank you, thank you so much sir. ఒక్క నిమిషం చెప్పండి, ఇప్పుడు మీది ఎక్కడ, ఏం పేరు?
కరీంనగర్ అన్న, ప్రణయ్.
కరీంనగర్. ప్రణయ్. ఇప్పుడు పిఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
ఆబ్వియస్లీ నరేంద్ర మోదీ అన్న.
ఎందుకు?
అంటే మీరు నరేంద్ర మోదీ కావాలనుకుంటున్నారా, బీజేపీ రావాలనుకుంటున్నారా?
నేను అడగాల మాష, నేను అడగాలి,
ఆ? అదే నేను అంటే నాకన్నా ఎక్కువ ప్రజలలో తిరుగుతారు కదా అన్న.
తిరుగుతాం కానీ ఇప్పుడు అడగడం నా బాధ్యత. ఇప్పుడు నేను ప్రొఫెషనల్, ఇప్పుడు మీరు ఏం పని చేస్తుంటారు?
ఇంటీరియర్ ఆర్కిటెక్ట్ అన్న.
అది మీరు చేస్తారు కదా. ఇప్పుడు నేను అడగడం నా పని, మీరు చెప్పాలి.
ఆబ్వియస్లీ మోడీ అన్న.
ఆహాహా. ఒక్క రీజన్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఒక్కటేందన్న 100 చెప్తా.
చెప్పు.
అయోధ్య రామ మందిరం తీసుకోండి అన్న, వేరేది ఎందుకు?
ఒకటి ఒకటి.
కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళి సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్లోనే ఉన్నప్పుడు ఆయన దేకలే అసలు. 3 సంవత్సరాలు పార్లమెంట్కి పోకుండా, రజాకార్ సినిమా చూస్తే అర్థమవుతుంది అన్న. 3 సంవత్సరాలు ఆయన పార్లమెంట్కి పోకుండా ఎంత చేసిండో మీకు తెలియదు అన్న. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? మరి ఇప్పుడు అది ఎందుకో చెప్తలేదు. చెప్పన్నా నువ్వే, ఎందుకు వేయాలన్న కాంగ్రెస్ పార్టీకి?
అంతేనా?
అంతే అన్న.
రేవంత్ రెడ్డి అంటుండు రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది బీజేపీ మళ్ళీ వస్తే,
ఎందుకు చేస్తా అన్న కాంగ్రెస్ అన్న?
రిజర్వేషన్లు రద్దు చేస్తారు కదా.
కాంగ్రెస్ పార్టీ అనేది అంబేద్కర్ వాళ్ళ ఇంట్లో పని మనిషిని పెట్టి ఓడించిన పార్టీ అన్న. ఎట్లా వేయాలన్న ఓటు?
ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను బీజేపీ మళ్ళీ వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తుందా?
చేయదన్న, చేయదు ఆబ్వియస్లీ.
రేవంత్ రెడ్డి అంటారు మరి సీఎం మాట నమ్మాలా నేను మాట నమ్మాలా?
సీఎం ఏందన్న, గుంపు మేస్త్రి అయినా మస్తు చెప్తాడు.
చెప్పన్నా నువ్వే, ఆయన గుంపు మేస్త్రి మస్తు చెప్తాడు ఆయన.
అంటే ఆయన చెప్పి అబద్ధాలా?
అంతే కదన్న, ఆబ్వియస్లీ 100 రోజులలో అమలు పరుస్తాడు. ఒకటి చూపించన్నా నువ్వు సార్ రా అన్న, మా ఊరికి రా, లేకపోతే చూపిస్తా కరీంనగర్ జిల్లా అన్నది.
ఎట్లుంది కరీంనగర్లో? ఎవరికింది?
ఆబ్వియస్లీ బండి సంజయ్ అన్న.
వినోద్ కుమార్కి ఉందంటారా?
ఎవరన్నా చెప్పింది?
కొందరు.
ఎవరన్నా చెప్పింది? కొందరు లేదన్నా, ఏది లేదు అదంతా. బండి సంజయ్ ఆబ్వియస్లీ వస్తాడు.
మంచోడేనా బండి సంజయ్? ఏం చేసి
ఇప్పుడు ఫోన్ చేసి వస్తాడన్న. నేను బండి సంజయ్ని గత 15 సంవత్సరాల నుంచి దగ్గర నుంచి చూస్తున్నా అన్న. నాది కూడా అదే కాన్స్టిట్యున్సీ,
ఎక్కడ మీది? నీ కరీంనగర్లో?
కరీంనగర్ గంభీర్పూర్ అన్న, కథలాపూర్ మండల్, జగిత్యాల జిల్లా.
ఇప్పుడు జగిత్యాల అంటే మరి ఇటు వస్తుంది నిజామాబాద్
లేదన్న, పార్లమెంట్ సెగ్మెంట్ కరీంనగర్ వస్తుంది. జిల్లా జగిత్యాల అన్న, జిల్లా జగిత్యాల, పార్లమెంట్ సెగ్మెంట్ కరీంనగర్ వస్తుంది.
కొంచెం అటు. అవును, జగిత్యాల జిల్లా వస్తుంది, అసెంబ్లీ సెగ్మెంట్ మాత్రం.
వస్తాను. అసెంబ్లీ వేములవాడ వస్తుంది మళ్ళీ
మంచోడైతే బండి సంజయ్
ఆబ్వియస్లీ అన్న. ఇప్పుడు ఫోన్ చేసి ఉరికొస్తాడు అన్న.
అంత మంచోడా?
అన్న నువ్వు రా అన్న, నీకు కల్పిస్తా, లేకపోతే మా ఇంటికి రా, మా ఇంటికి పిలుస్తా నేను. చలో అన్న, thank you.
Right, వెళ్దా. Thank you. ఏం పేరు అంటే?
ప్రణయ్ అన్న.
ప్రణయ్, thank you. నమస్తే తమ్ముడు.
నాకేం
ప్రధాని ఎవరైతే బాగుంటుంది, రాహుల్ గాంధీ, మోడీ? ఒకటే మాట చెప్పు.
మోడీ.
ఒక్క
మోడీ అన్న, నార్త్లో ఆల్మోస్ట్ మోడీ ఉన్నాడు.
అన్న మాట్లాడతారా?
మోడీ అవుతుంది అన్న ఆల్మోస్ట్.
ఎందుకు ఒక్క రీజన్ చెప్పగలుగుతావా?
అలా తెలియదన్న నాకు అవి.
కానీ మోడీ అంటున్నావు. రాహుల్ గాంధీ వద్దా?
మోడీ అవుతాడు. వద్దు.
కేసీఆర్?
కేసీఆర్ వద్దన్న. కేసీఆర్ మన తెలంగాణ సీఎం ఉంటేనే బాగుంటుంది.
కేసీఆర్ ప్రధాని అయితే నదులకు నడక నేర్పిండు కదా, ఇప్పుడు నదులను అనుసంధానం చేస్తారట.
మన తెలియదన్న నాకు. మోడీ అయితే చాలు.
అంతేనా? సరే, thank you. ఏం పేరు?
బాలకృష్ణ అన్న.
బాలకృష్ణ. ఎక్కడ మీది?
Ram Nagar.
రామ్నగరేనా? రైట్. రామ్నగర్లో మోడీకి ఫ్యాన్స్ ఉన్నారా?
ఉన్నారన్న.
Right, thank you. నమస్తే అన్న, ఏం పేరు?
ప్రవీణ్ అన్న.
ప్రవీణ్ అన్న, ఏం పని చేస్తుంటారన్నా?
నేను వచ్చేసి ఫార్మా దాంట్లో వేస్తాను అన్న.
ఫార్మా. చెప్పండి అన్న, secunderabad ఎంపీ ఎవరైతే బాగుంటారు అనుకుంటారు?
ఇప్పుడు వచ్చేసి కిషన్ రెడ్డి అనుకుంటున్నాం బీజేపీ నుంచి, అంబర్పేట్.
మీరు ఎక్కడ ఉంటారు? అంబర్. మంచోడేనా కిషన్ రెడ్డి?
ఇక వ్యక్తిగతంగా అయితే మంచోడు. ఇప్పుడైతే మోడీని చూసి వేస్తున్నాం ఓటు. ఇప్పుడు క్యాండిడేట్ ఎవడని చూస్తలే, మోడీని చూసి వేస్తున్నాం ఓటు.
గెలిచే అవకాశం ఉందా కిషన్ రెడ్డి గారికి?
ఉంది.
మరి దాన నాగేందర్ ఉన్నాడు కదా,
ఇక అంతా మాకు టచ్ లేదు అతను.
పద్మారావు. సరే, ఇప్పుడు పిఎం ఎవరైతే బాగుంటుంది?
మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ.
రాహుల్ గాంధీ, మోడీ, కేసీఆర్. ఎందుకు మోడీ?
ఎందుకంటే మనకి ఫ్రీ ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చిండు. మనం డిఫెన్స్ ఒకటి అన్నీ మనమే చేసుకుంటున్నాం కదా, వేరే వాళ్ళ పైన ఆధారపడకుండా చాలా డెవలప్మెంట్ అయింది నరేంద్ర మోడీ వచ్చినాక. మనకి ఇంకా ఆన్లైన్ ఈ కామర్స్ ఒకటి, గూగుల్ పే, ఫోన్పే అనేటివి అవి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అవి వచ్చాయి. నోట్ల రద్దు వచ్చేయింది, చాలా వచ్చాయి, స్కీమ్లు చాలా ఉన్నాయి. సిలిండరు ఫ్రీ సిలిండర్ అని చెప్పి
కొందరు మోడీ ఏం చేయలేదు అంటారా?
అది వాళ్ళకి తెలియదు. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ప్రచారం చేస్తారు.
అంతేనా?
మోడీ ఇచ్చే పథకాలు తీసుకుంటారు కానీ మేము ఇస్తున్నామని చెప్పి లాస్ట్ టైం టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడు కాంగ్రెస్ చెప్తుంది, అంతే తేడా.
ఇంకా ఏమైనా చెప్తారా? మోడీ ఎందుకంటే మీకు ఎందుకు ఇష్టం మోడీ? ఇంతేనా ఇక ఇంకేమైనా చేసిండా?
మోడీ చాలా చేసిండు అన్న. అప్పుడు ఉన్న కాంగ్రెస్ లాస్ట్ టైం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? మోడీ వచ్చిన తర్వాత మనకు చాలా డిఫరెంట్ కనబడుతుంది, చాలా వచ్చింది మార్పు.
మార్పు వచ్చిందంటారా? ఏమనుకుంటారు ఎక్కువ మీ వాళ్ళంతా? మీరు ఏదో పని చేస్తున్నారు, పని ఏం పని చేస్తున్నారు మీరు?
మోడీ ఫార్మా దానిలో వేస్తాను.
ఫార్మాలు. మీరు అందరు ఫ్రెండ్స్ అందరు ఏమనుకుంటారు? ఫ్రెండ్స్, రిలేటివ్స్.
ఈసారి ఎట్లనన్నా కానీ మోడీని గెలిపియాలి అంతే.
ఓకే అన్న, thank you so much. ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారు, అడుగుదాం. అన్న నమస్తే, ఏమనుకోవద్దు, టిఫిన్ చేస్తున్నప్పుడు అడుగుతున్నాను. ఇప్పుడు secunderabad ఎంపీ ఎవరైతే బాగుంటారు అనుకుంటున్నా?
కిషన్ రెడ్డి.
ఎందుకన్నా kishan reddy ఎందుకన్నా?
కిషన్ రెడ్డి ఎందుకంటే ఇంతకుముందు బాగా ఎట్లయితే మనకు అన్ని వెసులుబాటు తీసుకొచ్చిండు, కిషన్ రెడ్డి కూడా అలానే తీసుకొచ్చిండు మాకు. అందుకే కిషన్ రెడ్డికి బీజేపీ
మంచోడేనా? చేసిండు ఏమన్నా పనులు?
చేసిండు అలాంటి నడుస్తుంది వర్కింగ్ నడుస్తుంది కాబట్టి.
ఏం చేసిండన్న అంటే ఏం చేసిండు?
రైల్వే ఇప్పుడు రైల్వే తీసుకొచ్చినాయి కదా, సికింద్రా రైల్వే స్టేషన్ అవుతుంది కదా, చలప రైల్వే స్టేషన్ ఆధునిక అదే Secunderabad railway station, Chalappa railway station వరకు అయితే నడుస్తుంది కదా, దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
ఆధునీకరణ అంటారా?
ఏం దాన్ని
సెంట్రల్లో మోడీ, రాహుల్ గాంధీ, కేసీఆర్.
మోడీ
ఎందుకన్నా మోడీ ఎందుకు?
భారతదేశం మంచిగా ఉంది కదా, బాంబ్ బ్లాస్ట్ కాకుండా.
రేవంత్ రెడ్డి అంటుండు రిజర్వేషన్లు రద్దు అవుతాయి
అట్లా అందరు చెప్తుంటారు, ఎవరి పార్టీ కోసం వాళ్ళు చెప్తూనే ఉంటారు.
అంటే రేవంత్ రెడ్డి చెప్పేది అబద్ధం అంటారా?
కానీ ఎవరి పార్టీ వాళ్ళు చెప్తుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది.
మీరు నమ్మట్లేదు సార్ అలా పాటే కానీ ఓకేనా? ఆయన మాటలు నమ్ముతురా మీరు నమ్మట్లేదా?
పార్టీ రద్దు చేస్తారన్నా నమ్మను.
సీఎం అంటుండు రద్దు చేసేస్తారు, మనం అందరం అడక తినాలి, ఎవరికి జాబులు రావు
లేదు లేదు లేదు, అట్లేం లేదు, రద్దు ఏం చేయడం అన్నీ ఉండదు.
అంటే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నట్టు. సీఎం అబద్ధాలు చెప్తాడా?
ఉంటుంది, చెప్పలేము. పార్టీల గురించి ఎవరి పార్టీల గురించి వాళ్ళు చెప్పుకోవాలి తప్పదు కదా,
అంటే అబద్ధం చెప్పడం కూడా కరెక్ట్ అంటారు
అంతే. ఎవరి పార్టీ కోసం వాళ్ళు చెప్పుకోవడం తప్పు లేదు.
బతకడం కోసం. మీరేమంటారు? ఏంది పరిస్థితి ఎట్లుంది? నాన్ లోకల్ దేశానికి కాదు కదా, మోడీ, రాహుల్ గాంధీ ప్రధానికైతే లోకలే కదా అందరం. ప్రధాని ఎవరైతే బాగుంటుంది? మోడీ, రాహుల్ గాంధీ.
నరేంద్ర మోడీ అయితే బాగుంటుంది అన్న.
ఎందుకన్నా?
మోడీ బాగా చేస్తాడు అన్ని విధాలా, దేశాన్ని కాపాడు నరేంద్ర మోడీ.
ఏం చేస్తలేడు ఆయన, పాకిస్తానే బాగుంది అంటుండు కదా రేవంత్ రెడ్డి, పాకిస్తానే బాగుంది అంటుండు.
అన్ని విధాలా బాగా చేస్తాడు ఆయన. లే లే లే, మోడీ మోడీ సార్, మన దేశానికి మోడీ రావాలి.
రేవంత్ మాట నమ్మరా?
రేవంత్ రెడ్డికి లోకల్ స్టేట్ అక్కడ పెద్ద లెవెల్లో మోడీ రావాలి.
ఏం పేరన్నా మీ పేరు?
అంజయ్య ఇక్కడ ఉంటాం
ఎక్కడ ఉంటారన్నా? ఇప్పుడు secunderabad ఎంపీ ఎవరైతే బాగుంటుంది?
అంతా ఐడియా తెలియదు.
బీజేపీ నుంచి కిషన్ రెడ్డి,
వస్తే కిషన్ రెడ్డి వస్తుండే
కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, వీళ్ళిద్దరిలో ఎవరు బెటర్?
దానమ్మ. ఇక్కడ టీఆర్ఎస్ నుంచి పద్మారావు.
ఈయన ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా.
ఏమో చెప్పలేము. అదే
సరే, ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ కిషన్ రెడ్డికి వెళ్తే మంచిదా, కాంగ్రెస్ క్యాండిడేటా?
ఎక్కడికి వెళ్ళి బీజేపీ వస్తే బాగుంటుంది.
బీజేపీ అభిమానమా మీకు? మోడీ
లేదు, మోడీ రావాలని అందరు కోరుకుంటున్నాం సార్.
అందరా? గురు సరే, thank you అన్న.
దా ఇట్లా చూద్దాం. దేశ ప్రధాని ఎవరైతే బాగుంటుంది? ఒకటి మాట.
నరేంద్ర మోడీ.
రాహుల్ గాంధీ,
నరేంద్ర మోడీ అయితే బాగా డెవలప్ చేస్తాడు అన్న.
కేసీఆర్కి ఒక అవకాశం అంటాడు. కేసీఆర్
కేసీఆర్ వచ్చినా ఏం కాదన్న.
వచ్చిన రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ వస్తే కష్టం అన్న. ఇప్పుడు తెలంగాణ ఏమవుతుందన్న, డెవలప్ అవుతలేదు.
అంతేనా? అన్న మాట్లాడతారా?
అన్న ఇగో నరేంద్ర మోడీ.
ఓ మోడీ అంటే ఇష్టం. మోడీ టీషర్ట్ వేసుకుంటారు. మోడీ టీషర్ట్ ఎవరు ఇచ్చారు?
బాగుంటుంది టీ షర్టు.
ఆయన టీషర్ట్ మీరు వేసుకుంటారా?